యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకులు పరిసయ్యులతో ఒక ఉపమానం చెప్పారు. ఒక భూస్వామి ద్రాక్ష తోట నాటించాడు, దాని చుట్టూ గోడ కట్టించాడు. ద్రాక్ష తోట గానుగ తొట్టి తొలిపించి కావలి గోపురం కట్టించాడు. ద్రాక్ష తోటను రైతులకు కౌలుకిచ్చి దూరదేశం వెళ్ళిపోయాడు. కొంతకాలం దగ్గర పడినప్పుడు పంటలో తన పళ్ళు తెమ్మని తన దాసులను ఆ రైతుల దగ్గరికి పంపించాడు. రైతులు ఆ దాసులను పట్టుకుని ఒకరిని బాగా కొట్టారు, ఒకరిని చంపారు, మరొకరి మీద రాళ్ళు రువ్వారు. భూస్వామి మరలా వేరే దాసులను పంపించాడు. వారిని కూడా ఆ రైతులు అలాగే చేశారు. చివరికి ఆ భూస్వామి నా కుమారుడిని అయితే గౌరవిస్తారని చెప్పి తన కుమారుని పంపించాడు. అప్పుడు ఆ రైతులు కుమారుని చూసి, వారసుడు వీడే, వీరిని చంపితే వారసత్వం మనకే వస్తుందని చెప్పి అతన్ని పట్టుకుని ద్రాక్ష తోట వెలుపలికి గెంటేసి చంపేశారు. ఇదంతా ప్రభువారు చెప్పి ద్రాక్ష తోట యజమాని వచ్చినప్పుడు రైతులను ఏం చేస్తారని వారిని అడిగాడు. వాళ్ళు ఆయనతో, అతడు ఆ దుర్మార్గులను నిశ్చయంగా నాశనం చేస్తాడు, వాటి వాటి కాలమందు తన పండ్లను చెల్లించినట్టు ఇతర రైతులకు ఆ ద్రాక్ష తోట కౌలుకిస్తాడు అన్నారు. అప్పుడు ప్రభువారు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను, ఇది ప్రభు వలననే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యమను మాట మీరు లేఖనములో ఎన్నడూను చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యం మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకీయబడునని మీతో చెప్పుచున్నాను. ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడినో వారు చూర్ణమైపోయేలా చేస్తుందని వారితో అన్నారు. ప్రధాన యాజకులు పరిసయ్యులు ఆయన చెప్పిన ఉపమానములు విని తమ్ముని గూర్చియే ప్రభు చెప్పినని గ్రహించి ఆయనను పట్టుకొని హింసించాలని చూశారు. గాని జనులందరూ ఆయనను ప్రవక్త అని ఎంచిరి గనక వారికి భయపడ్డారు. ఇక్కడ చెప్పబడిన ఉపమానంలో భూస్వామి అంటే తండ్రి అయిన దేవుడు, ద్రాక్ష తోట అంటే ఇజ్రాయెల్ జాతి. కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనభయో అధ్యాయం ఎనిమిదో నుండి చూస్తే, నీవు ఐగుప్తుల నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్ని జనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి, దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి. దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాపించెను, దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవ దేవదారు వృక్షములను ఆవరించెనని వాక్యం సెలవిస్తుంది. గోడ ఇతర జాతుల నుండి యూదులను ప్రత్యేకించటానికి సూచన. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు. నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో, మిమ్మల్ని గద గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు అని వ్రాయబడి ఉంది. కావలి గోపురం అంటే ఆ జాతిని శత్రువులను రక్షించాలని గట్టి కోరికకు సూచన. రైతులు యూదుల నాయకులు. పంట గురించి అడగటానికి వచ్చిన వాళ్ళు ప్రవక్తలు. కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు.